కొన్ని సందర్భాల్లో ఈ కోర్టులు అవి ఇచ్చే తీర్పులు చూస్తే చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, న్యాయస్థానాల పట్ల కొంచెం బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. ఈ తీర్పు వెలువరించే విధానము చూస్తే మీకు కూడా అలాగే రియాక్ట్ అవ్వాలనిపిస్తుంది. 6 ఏళ్ల బాలికపై అత్యాచారం కేసులో శిక్ష పడినటువంటి నిందితుడిపై ఒడిశా హైకోర్టు వెలువరించిన తీర్పు ఒకటి సంచలనంగా మారింది. ప్రతిరోజు దేవుణ్ణి పూజిస్తున్నాడని మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చుతూ తీర్పునివ్వడంతో ఈ విషయం వైరల్గా మారింది. దేవుణ్ణి పూజ చేస్తున్నాడంట. సరే, ఈ పదాల వల్ల మనం కన్ఫ్యూజ్ అవుతాం, మ్యాటర్ ముందుకెళ్తే తెలుస్తుంది. ఒడిశాలోని ఎస్కే ఆసిఫ్ అలీ అనే వ్యక్తి 6 ఏళ్ల పాపపై అత్యాచారం చేశాడు. దోషిగా తేలాడు. ఈ నిందితుడికి దోషిగా తేలిన తర్వాత మళ్ళీ నిందితుడిగా రాయడం అనేది రాంగు. ఈ దోషికి జగత్ సింగ్ పూర్లో ఉన్నటువంటి పోక్సో కోర్టు మరణశిక్షతో పాటుగా 1,50,000 రూపాయల పరిహారాన్ని కూడా చెల్లించాలని తీర్పునిచ్చింది. దీనిని ఒడిశా హైకోర్టు ఏం చేసింది అంటే ఈ మరణశిక్షను జీవిత ఖైదుగా మారుస్తూ 106 పేజీల రిపోర్టు తీర్పుని వెలువరించింది. అందులో ఏం చెప్పారంటే, ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఆసిఫ్ అలీ రోజూ దైవాన్ని ప్రార్థిస్తున్నాడని, అతడు దేవుడి ముందు లొంగిపోయాడని, చేసిన నేరాన్ని అంగీకరించాడని, అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడని, అందుకే మరణశిక్షను జీవిత ఖైదుగా మారుస్తున్నాము అని హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. How foolish comments అండి ఇవి. అంతేగాక పోక్సో చట్టం ప్రకారం, పోక్సో కోర్టు తీర్పు ప్రకారం బాధిత కుటుంబానికి ఇవ్వాల్సిన పరిహారాన్ని 1,50,000 కాదు 10 లక్షల రూపాయలకు పెంచుతున్నాము అని, ఆ పరిహారాన్ని బాధిత కుటుంబానికి అందజేసేలాగా ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఒడిశా హైకోర్టు అత్యాచార నేరంలో తీర్పు ఇచ్చే సమయంలో చేసిన ఈ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. అంటే ఇప్పుడు ఏదన్నా హత్యో, మానభంగమో, కిడ్నాపో చేసేసి 4 రోజులు దైవ ప్రార్థన చేసేసుకుంటే ఈ లాయర్లు క్షమించేస్తారేమో. ఇలాంటి వాళ్ళు లాయర్లు, న్యాయవాదులు అన్యాయవాదులు అర్థం కాదు. గట్టిగా మాట్లాడితే మన మీద మళ్ళీ పగబడతారు వీళ్ళందరూ కూడా. రియల్లీ వెరీ షేమ్, షేమ్ అంటే షేమ్ అంతే. కామెంట్స్ రూపంలో మీ ఒపీనియన్ని తెలియజేయండి.